Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనము కర్నూలు జిల్లా uyyalawada గ్రామంలో ఉన్నామండి. ఈరోజు అయితే మనము uyyalawada narasimhareddy గారి హోమ్ టూర్ అనమాట ఇది. సో సుమారుగా నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. సో uyyalawada narasimhareddy గారికి ఈ ఊళ్ళో వచ్చి ఈ ఊరంతా ఉంది కదా, సుమారుగా ఈ ఊరంతా కూడా సాయనదేనంట. దాని తర్వాత కొంతమంది సైనికులు వాళ్ళు వీళ్ళు ఆయన జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళ వంశీకులని వాళ్ళని వాళ్ళని ఆ సైనికులు పంచుకోవడము, వాళ్ళు వీళ్ళు వాళ్ళు పంచుకోవడము, అంటే ఎటో అటు చెల్లా చెదురుగా అయిపోయిందంట. సో ఇన్ఫర్మేషన్ అయితే మేము తెలుసుకుని వచ్చాము ఇక్కడికి. సో ఏదో మా మాటలు కాదు ఇవి. సో ఇన్ఫర్మేషన్ వాళ్ళ వంశీకులే చెప్పారనమాట ఇన్ఫర్మేషన్. సో మిగతా అయితే ఇక్కడ వాళ్ళ ప్రజెంట్ వాళ్ళ వంశీకులు ఉంటున్న ఇల్లు ఇది. సో ఇదంతా కూడా ఒకప్పుడు ఆయనదే అనమాట. ఈ ఊర్లో సగానికి సగం అంతా కూడా ప్లేస్ ఆయనదే. సో మూడు నాలుగు ఐదు ఎకరాలు ఉండేదంట మొత్తం కూడా. ప్రజెంట్కి ఇదైతే మిగిలింది. లోపలికి వెళ్ళేసి ఆయన నివసించిన ఇల్లు అనమాట. ఇక్కడ ఈ ప్రదేశంలోనే ఉండేవాడు అనమాట. లోపలికి వెళ్ళేసి ఆయనకి ఏమన్నా వాడిన వస్తువులు ఏమైనా ఉంటే ఒకసారి చూద్దాం, ఓకేనా. సో ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Let's start our video. ఇక్కడ చూసుకోవచ్చు. అప్పుడు చూడండి ఎంతగా ఉన్నాయి. ఇప్పుడు మనం షోకేస్ లాగా పెట్టుకుంటాం కదా, అప్పటి నుంచి ఏంటంటే పెయింట్ కొట్టేసి అలాగే ఉంచారు కానీ సో అదంతా కూడా దూలాలు చూడండి, పైన దంతెలు అంటారు కదా, ఆ దంతెలు అనమాట. సో అప్పట్లో వాకిలు చూడండి ఎట్లా ఉండే, టేక్ అనుకుంటుంది,
ఆ, మొత్తం టేకు.
టేక్ కదమ్మా,
ఆ వాకిలి కాంచి ఇదంతా ఆయన కట్టినదంతా మొత్తం టేకు.
మొత్తం టేకే.
ఆ సోఫా మాత్రం వాళ్ళ అబ్బాయి వేసినాడు. ఆయన ఉండే కాంచి ఇదంతా మొత్తం టేకే.
ఆ సోఫా
ఇంకా ఈ గోడ లేకపోతే అయితలా నాలుగు ఇల్లు ఉండేవి అనమాట.
అవతల నాలుగు ఇళ్ళు ఉన్నాయమ్మా,
ఆ ఇదే అంటే ఇదే మోడలే కట్టినాడు, అంతా ఒకే ఇల్లే, డివైడ్ అయినాయి. ఈ గోడ లేకపోతే అయితల అంతా ఇదే మోడలే, అంత మొత్తం ఇదే మోడలే అనేది అనమాట.
డివైడ్ అయినారు. ఇక్కడ చూడండి అంతా కూడా ఇక్కడ చూడండి.
ఇదంతా డివైడ్ అయింది.
అక్కడ పెరికేసుకొని మామూలు కట్టుకున్నారు, ఈ మోడల్ లేదు.
అప్పట్లో పూర్వము ఇక్కడే ఉండేవాళ్ళు అన్న నరసింహారెడ్డి గారు ఈ ఇంట్లో.
ఆయనే కట్టినాడు, ఆయనే కాపురం ఉంది.
ఆ తర్వాత ఏమి పడగొట్టడం చేయలేదు కదమ్మా?
ఇదే ఇదైతే పడగొట్టలేదు, ఈ ఐతల పడగొట్టుకొని కట్టుకున్నారు.
పడగొట్టలేదు, కట్టుకున్నారండి గోడ అవతల పడగొట్టుకున్నారు.
ఈ గోడ ఐతల, ఇది మాత్రం ఏం పడగొట్టలేదు. ఇంత మేము అడ్డం పెట్టినాం అంతే, ఇంకంతా ఆయన పెట్టినట్టు మాత్రం అంతా వాళ్ళే, అన్నీ ఆయనవే.
అవునవునులే. ఇదంతా కూడా దూలాలు అప్పటన్ని బాగా చూడండి.
ఇంకా మొత్తం టేక్ అన్నమాట.
దూలాలు పాతవి అప్పుడని బాగా చూడండి. ఇక్కడ అంతా కూడా పాతవి. అక్కడ చూడండి, అప్పుడు అంతా కూడా రాతి కటకం కదమ్మా అది, ఇంత రాతి కటకమే.
రాతే రాయే రాయే. కోట అంటే ఇంకా అక్కడ ఆ ఊరు వాకిలి కోట ఉంది కదా, మీరు వెళ్ళి వచ్చింటారు ద్వారం, దానికి వాకిన్లు ఆయన ఉండే టైంలో.
ఎక్కడమ్మా అది?
మీరు ఇప్పుడు ఆయనతో మాట్లాడినారంటే కోట, అది కోట.
అది కోట
అంగ ఈ ఇండ్లకల్లా ఈ అలంద్రానికల్లా సగం ఊరికల్లా మామూలుగా మా అలంద్రానికల్లా కోట అయితే రాత్రి అయితే ఎవరు ఈ అలంద్రంలోకి వచ్చేది లేదనమాట.
అది.
ఈ అంగ రాత్రి అయితే వాకింగ్లు వేస్తున్నారు. ఇప్పుడు వాకింగ్లు లేవు, మావే అమ్మేసినారు కదా వాళ్ళకంతా, ఇంకా వాళ్ళకి దారి ఇవ్వాలి కదా, కాబట్టి ఇంక ఇప్పుడు వాకింగ్ లేవు.
అవునవును అవునవును.
కోట ఊరికే వాటిలో వెళ్ళి అంత వస్తుంటారు అంతే.
ఇప్పుడు ఈ నరసింహారెడ్డి గారు ఇది పక్కన ఏదో ఊరుందంట కదమ్మా, గోపన్నపల్ల రూపనగుడి.
రూపన కూడా
అక్కడ అక్కడికి ఇక్కడికి వచ్చేవాళ్ళంటే అక్కడికి ఇక్కడికి ఏముంటమ్మా సంబంధం?
ఏమో అది అవతాత గారి ఇల్లు అని అంటుంటారు.
అది అవ్వ తాతగారు ఇల్లు. అయితే ఇక్కడ ఉండింది మటుకు ఇక్కడే.
మెయిన్ ఆయన స్వగ్రామము, ఆయన ఇది మా మామూలుగా అవతాత గారి ఇల్లు అని అంటుంటారు.
అది అవ్వ తాతగారు ఇల్లు రూపన్నగుడి.
రూపనగుడు
అక్కడ కూడా ఆయనకు ఇల్లులు అవి ఉన్నాయా
ఆయనవైతే ఏం లేవు, ఆయన స్వగ్రామంలో ఉంటాయి.
రూపన్నగుడిలో?
అవతాత గారు ఊర్లో ఎవరైనా ఇచ్చారా సొంతము అట్లా అన్నమాట.
అవునవునులే. అక్కడికి ఇక్కడికి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళంట అప్పట్లో.
ఎవరైనా ఇప్పుడు అవతాత గారి ఇంట్లోకి పోయేస్తుంటారు కదా, మనకు అక్కే ఉంటుంది కదా అక్కడ, అట్లా అన్నమాట.
అవునవును. సో అది ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తుంటే చూడండి మొత్తం కూడా ఒకసారి లుక్ వేస్తాం మీకు చూపిపో అట్లా. సో మొత్తం ఇల్లు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది మిగిలిందనమాట. సో డివైడ్ అయినారంటే వంశీకులు పెరిగే కొద్దీ సంతం పెరిగే కొద్దీ డివైడ్ చేసుకుంటే అట్లా ప్రస్తుతానికి ఇది మిగిలింది, ఆ విధంగా మిగిలిందనమాట. సో ఎన్నో సంతానం అమ్మా ఇది?
మేము ఐదో తరం అయిన తర్వాత
ఇది ఐదో తరం, ఐదు ఐదో తరం అంట. మీ భర్త పేరేంటి ఏమో?
సాంబశివారెడ్డి.
సాంబశివారెడ్డి గారు ఉన్నారమ్మా? బయటికి వెళ్ళారు. ఇప్పుడు అక్కడ అంగడి దగ్గర కనిపించారు ఆయన
మా ఈ సాంబశివారెడ్డి నాయన వాళ్ళ నాయన అన్నదమ్ములు ఇద్దరు.
అన్నదమ్ములు. ఓకే, చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు. అది ఫ్రెండ్స్ చూసినారు కదా
ఇక్కడ వాకిళ్ళు ఉన్నాయి. ఆ రూమ్లోకి కూడా ఇప్పుడు మాట్లాడినాడంటేనే వాళ్ళ ఇంట్లోకి ఇదంతా ఒకే ఇండ్లే కంబైండ్.
అప్పట్లో
ఈ ద్వారము లేకపోతే దాంట్లోకి వాకిళ్ళు ఉన్నాయి. ఆయన ఉండే టైంలో కాయలు కోస్తున్నారు అయితల.
ఆయన ఉండే టైం.
వీళ్ళు డివైడ్ కావడంలో ఇది అడ్డం వేసుకొని అక్కడ వాకిళ్ళు తిప్పుకున్నారు అనమాట.
అక్కడ వాటి సో అదనమాట అంతా కూడా.
ఇక్కడ చూడండి అంతా కూడా
ఇంకా అక్కడ వెళ్ళిపోతే మస్తులు కొన్నారు సార్, అంతా తెలుగు వాళ్ళకి ఇచ్చేసినారు అనమాట.
ఇచ్చేసినారనమాట. చూస్తా అంటే మొత్తం అంతా కూడా సుమారుగా ఉన్నట్టు ఉంది కదమ్మా, సగం ఊరు.
సగం ఊరు మాదే. మస్తుగా మిద్దెలకి మస్తుగా తీసుకుపోయినారు ఆ సినిమా తీసే టైంలో. అంతా తీసేసుకున్నారు వసతులల్లా మా వాళ్ళు. బుర్జులు అన్నీ పడగొట్టి మామూలుగా వసతులు చేసుకున్నారు. ఆయన అయితే వస్తు ఇంకా ఇండ్లు అంటే డివైడ్ చేసుకుని అడ్డం కట్టుకొని ఇట్లా మా లెక్కన అయితలు ఉన్నారు. కానీ ఇప్పుడు పొత్తి పడగొట్టేసి మీరు కట్టుకున్నారు. ఈ ఒక్క ఇల్లే ఇంకా ఉండేది అంతే.
కట్టుకున్నారంట. ప్రస్తుతానికి ఇది మిగిలి ఉంది.
మేమే ఇంకా పడగొట్టాలనుకుంటున్నాం, ఇట్లే ఉంది ఇంకా.
పడగొట్టి మళ్ళీ ఏమన్నా కట్టాలనుకుంటున్నారమ్మా?
ఇంకా కట్టుకుంటామో పడగొ ఏదో ఆ పరిస్థితి అప్పుడు వేరుతున్నాను అంతే ఇంకా.
అంతేలేమ్మా. అది ఫ్రెండ్స్, సో మొత్తానికైతే పెద్ద ఆవిడ బాగా వివరించారు. సో ఆవిడ ఓపికతో, ఎందుకంటే చాలామంది వస్తూ ఉంటారు. సో అమ్మ మళ్ళీ ఓ చాలామంది వస్తూ ఉంటారు.
మస్తుగా నాన్న చెప్పలేక మాకు సాలైపోతుంటది
ఆ ఓపిక ఉంటుంది ఎవరికైనా కూడా ఈ వయసులో, ఎందుకంటే మనకుండే ఓపిక వేరు, వాళ్ళకుండే ఓపిక వేరు.
ఇంకా ఆడికి ఓపిక చెప్తుంటే ఎందుకంటే ఎంత దూరం నుంచి ఎంత ఆప్యాయతగా వచ్చింటారు కాబట్టి పాపం అనేది.
ఎందుకంటే వచ్చారు, వాళ్ళు కాదనలేక చెప్తున్నారు.
అంతే ఎవరికైనా
సో ఎవరైనా పెద్దగా ఇబ్బంది పెట్టకండి. ఓకే, వచ్చే వాళ్ళు ఉంటే రావచ్చు, బట్ ఇబ్బంది అయితే పెట్టకండి పెద్ద ఆవిడని, ఓకేనా? సో మనం అక్కడికి వెళ్ళేసేసి ఇంకా ఏమన్నా ఉంటే చూద్దాము, ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, ఓకేనా? సో ఇంతవరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒకసారి నేను గూగుల్ మ్యాప్ లొకేషన్లో లొకేషన్ ఇస్తాను, తెలియని వాళ్ళకి అక్కడికి వచ్చి చూసుకోవచ్చు, ఓకేనా? సో మిగతా విషయాలు మనము ఇంకొంచెం దూరం అక్కడికి వెళ్ళేసి ఏమైనా ఉంటే మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే అప్పట్లో ఎంతో త్యాగం చేసింటారు మనము చేసినారు కాబట్టి.
త్యాగం చేసినారు కాబట్టి దాని గురించి చేసినారు కూడా, పింఛను కూడా మళ్ళీ ఏమి చేసినారు. ఆయన ఒక ఉద్యోగి కదా.
ఎవరమ్మా?
ఈయనే నరసింహారెడ్డి ఉద్యోగమే కదా ఈయనకు, జాబే కదా చేస్తా ఉన్నారు.
అవునవును,
చేస్తా చేస్తా వాళ్ళకు వీళ్ళకు ఈయనకు ఏం రివర్స్ వచ్చిందో. ఒక పదవి సర్కిల్ అంట, పదవి అన్నమాట ఈయన.
తిరుగుబాటు అనేది అప్పట్లో పాలెగాళ్ళు ఉండేవాళ్ళు కదా.
ఆ పాలెగాని తన కంటే ముందు పదవి ఈయనకు. ఈ ఇట్లా తిరుగుతా బ్రిటిష్ వాళ్ళకు ఇలా తిరుగుతా ఈయనకు మామూలుగా జీతము ఇవ్వాల్సింటే ఈయన పోయిన పరిస్థితిలో వేరే ఆయనను పంపించినాడట. వేరే ఆయనను పంపించి ఈయనే మా కింద బండి అయితే మళ్ళీ ఈయన కింద ఇంకొకరు అన్నట్టు హేళనగా మాట్లాడినారట వాళ్ళు.
అబ్బా.
అప్పట్లో ఆయన తిరుగుబాటు ఇంకా మెయిన్, మీరు మా దేశమే వచ్చి మమ్మల్నే హేళన చేస్తారా, పలాను మధ్యాహ్నం పన్నెండు గంటలు కచేరీ తిరగొడతాను, కచేరీ పడగొడతాను, ఆ తహసీల్దార్ను తన ఉత్తరం పంపించినాడు. అదే టయానికి తహసీల్దార్ను నరికినాడు చెప్పి వాళ్ళకి లేఖ పంపించి బ్రిటిష్ వాళ్లకు అదే టైంలో ఆఫీస్ దగ్గరకు పోయి ఇదే కోయిలకుంట్ల కచేరీ దగ్గర తహసీల్దార్ను చేస్తే అదే మధ్యాహ్నం పట్ట పగులు పన్నెండు గంటలకు వస్తానన్నాడు.
చెప్పి అంటే తహసీల్దార్ అప్పట్లో తహసీల్దార్ అంతా వాళ్ళే బ్రిటిష్ వాళ్ళే.
బ్రిటిష్ వాళ్ళే మనకేం లేదు కదా అప్పుడు.
మనకేం లేదు.
ఏదో ఈయన మామూలుగా మన వాళ్ళని కూడా పెట్టుకోవాలి కదా, మనకెళ్ళి వాళ్ళను ఒక ఇది లేదనమాట ఈయనకు కూడా. ఈయన సర్కిల్గా చేస్తా ఉన్నాడంట.
ఇంకా దాంతోటిగా తిరుగుబాటు, అదే మా దేశం వచ్చి మాలోనే మాట్లాడతారని అప్పటి నుంచి తిరుగుబాటు. ఇంకా ఇంకా తహసీల్దార్ని ఎప్పుడు నరికినా అప్పటి నుంచి తిరుగుబాటు జరుగుతుంది.
తిరుగుబాటు మొదలుపెట్టి వెళ్తూ హ్మ్.
ఈయనకు ఒక పదవి కాబట్టి పింఛన్ ఇచ్చినారు, లేకపోతే ఏంటికి ఇస్తారు?
ఇస్తారా? ఎందుకు ఇవ్వరు కదా!
ఈయన ఏం ఈ దేశం కొరకు పోరాడినాడని పింఛన్ ఇయ్యలేదు, ఈయనకు ఒక పదవి కాబట్టి పింఛన్ ఇచ్చినారు.
హ్మ్. పదవి ఉంటుంది కాబట్టి. హ్మ్.
ఆ పదవి కోసం పింఛన్ ఇచ్చినారు కానీ ఎంత దేశం కోసం పోరాడితే వాళ్ళు ఇయ్యలేదు అన్నమాట.
హుహుహు.
పదవి ఉండేది కాబట్టి ఈయనకు ఒక సర్కిల్ ఉద్యోగం కాబట్టి ఇచ్చినారు, పింఛన్ ఇస్తా ఉన్నారు వాళ్ళే.
హ్మ్. హ్మ్. ఇక్కడ దగ్గరలో అప్పుడు నరసింహారెడ్డి గారిని పట్టుకున్న కొండ ఏదో జగన్నాథ గుట్ట.
జగన్నాథం కొండ
అది ఎంత దూరం ఉంటదమ్మా?
ఇక్కడే దగ్గర, ఇట్లా పోరి మాయలూరు మీద పోతే లింగం దిన్నె, మాయలూరు తుడుందిన్నె, లింగం దిన్నె, గిద్దలూరు.
హ్మ్. గిద్దలూరు.
మాయలూరుకు పోరి మాయలూరు నుంచి రోడ్డు చెప్తారు మీకు ఎట్లా పోవాలి ఇట్లా గిద్దలూరు లింగం దిన్నె అంటే, లింగం దిన్నె కాడ గిద్దలూరు అనమాట.
హ్మ్. మైలూరు నుంచి దగ్గర. హ్మ్.
అక్కడ ఆయనను దొరికినాడు ఆయన గిద్దలూరు కొండలో.
అక్కడ పట్టుకున్నారు. అక్కడ పట్టుకొని ఏదో కోయిలకుంట్ల దగ్గర ఎక్కడ?
కోయలకుంట్ల జువేర్ నది ఒడ్డుకు తీసుకొని వచ్చి, జువేర్ నది అక్కడే కోయలకుంట్ల బ్రిడ్జి ఉంది చూడు, అక్కడికి తీసుకొని వచ్చి ఈడ ఆ తహసీల్దార్ ఆఫీస్, అదే కచేరీ రిజిస్టర్ ఆఫీసులు అక్కడ ఉరి తీసినారు.
జువ్వేరు నది. హ్మ్. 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 తహసీల్దార్ ఆఫీస్ అని చెప్పినట్టు గుర్తుంది. హ్మ్.
అక్కడే తల ఏలగట్టినారు, ఏలగట్టినారంట.
నాకు ముప్పై సంవత్సరాల వరకు అక్కడే అలాగట్టున్నారు. బాడీని మొత్తం పూర్తి చేసి అన్నారు.
తల తల కాల్ చేసినారు బాడీని.
కాల్చినారా?
బాడీని అప్పటికే కాల్ చేసి తల మాత్రం ముప్పై సంవత్సరాలు ఏలగట్టినారు.
ఆ!
అంటే ఇంకా ఏ వ్యక్తి వచ్చినా ఈ గతే పడుతుంది అన్నట్టు మన వాళ్ళు భయపడి వెళ్ళకుండా.
అన్నట్లు వాళ్ళు. హ్మ్. ఆ తర్వాత చానా తిరుగుబాట్లు మళ్ళీ జరిగినాయి, జరగకపోలేదు.
ఇంకా మళ్ళీ కరెక్ట్గా నూరు సంవత్సరాలకు స్వతంత్రం వచ్చింది ఆయన చనిపోయిన తర్వాత.
స్వతంత్రం పద్దెనిమిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం.
కరెక్ట్గా ఆయన చనిపోయిన నూరు సంవత్సరాలకు మళ్ళీ తిరుగుబాటు చేస్తాం మన వాళ్ళు, నూరు సంవత్సరాలకు స్వతంత్రం వచ్చింది.
హ్మ్. హ్మ్. స్వతంత్రం వచ్చింది చూడండి. చానా తక్కువ రోజులు బతికినా కూడా నలభై ఏడు, యాభై సంవత్సరాల లోపే చనిపోయారు.
అంతే.
బతికినా కూడా ఇప్పటికి కూడా మనం అనుకుంటున్నామంటే <chuckles> అదే కదా!
చాలా త్యాగము అదంతా.
త్యాగమే కదా!
ఆయన అక్కడ గిద్దలూరు కొండ, ఓవలం కొండ, కొండలలోనే ఎక్కువ తిరిగినాడు ఆయన.
తిరుగుతూ అట్లే తిరుగుబాటు చేస్తా ఉన్నాడు.
తిరుగుబాటు చేస్తా దొరకకుండా అట్లనే లాస్ట్కు ఏదో ఒక ఆమె వల్ల ఏదో ఆమెను ఎంత భయపెట్టినారో నువ్వు చూపిస్తావు అది ఇది అని ఇంకా పలానా చోట ఉన్నాడు అన్నట్లు చూపించింది.
చూపించినారు.
అక్కడికి కూడా ఆయన ఆయన తెలియకుండా ఆయన పడుకున్నాడు ఏమో, గుండు తీసేసింది ఫిరంగులలోటివి. ఆమె పోయి ముందు పోయి ఇంక వీళ్ళు చుట్టుకున్నారట బ్రిటిష్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ! అది మరి సినిమాలో ఏందమ్మా విషయం పెట్టే అది ఇది అంటే అది నిజం కాదా?
విషయం ఆయన మామూలుగా ఏదో మొత్తం ఏదో పడుకున్నాడు ఆ టైంలో. బ్రిటిష్ దాంట్లో గుండు తీసేలకు ఏం లేవు కదా, బ్రిటిష్ వాళ్ళు చుట్టుకున్నారు. ఆ ఫిరంగుని తీసుకోపోతే దాంట్లో గుండు లేవు, దాంట్లో చిక్కుపడినాడు ఆయన.
చిక్కిపోయినాడు.
అవి దాంట్లో ఉండింటే ఫిరంగు మళ్ళీ దొరకడు, అదే అన్నమాట.
దొరికేవాడు కాదు. హ్మ్. అది నిజం.
ఆ ఫిరంగులో గుండు లేవు కాబట్టి ఇంకా ఏం చేస్తారు, చేతులు పట్టుకున్నారు చుట్టూ గమ్ముకొని.
హ్మ్. అవునమ్మా.
ఆయన ఫిరంగులు కూడా ఎక్కడో గిద్దలూరు కొండలో అట్లా ఉన్నాయి, బాగా మంచిగా చూడే చూడనీకి అంతా చేసి పెట్టినారంట.
ఇంకా గిద్దలూరు కొండలమ్మా.
గిద్దలు ఈ గిద్దలూరు కాదు, ఖమ్మం గిద్దలూరు దగ్గర కొండలో అదల్లా తిరిగినారులే ఆయన, అక్కడ ఉన్నాయన్న.
హుహు. ఆ! ఖమ్మం గిద్దలూరు అక్కడ. ఇంకో గిద్దలూరు. హుహు.
ఇంకో అక్కడే ఎక్కువ దిల్లా అన్నాడు, ఓవరం కొండ నుంచి అట్లా వస్తా ఉందిలే.
హ్మ్.
ఆ కొండలో ఆయన ఫిరంగు దొరికింది. వీళ్ళకు దొరకకూడదు నా వస్తువులు అన్నిట్టు బూర్చి పెట్టినాడంట ఆయన.
హుహుహు.
అవి బయట ఉన్నాయని దాంట్లోకి బాగా చేసి చూస్తుంటారంట అంటున్నారు.
ఓకే.
మేమైతే పోలే.
హ్మ్. హ్మ్.
వచ్చింది తీసేసినారు అది ఇప్పుడు అట్లా.
హ్మ్.
అది ఎంత గొప్పతనం,
అంటే ఇంగ ఈ లోపల లోపల నుంచి రావడము, ఇంగ ఎవరికి తెలకుండా అట్లే పోవడం.
ఎక్కడికి పెట్టుకున్నాడో ఆ దారి మనకైతే తెలియదు.
హ్మ్.
ముసుము అంటారు, కోయలకుంట్లు అంటారు, ఎక్కడికి పెట్టుకున్నాడో తెలియదు.
హ్మ్. హ్మ్.
లోపల బాగున్నది వాకింగ్. మేము వచ్చినాక వాకింగ్లు కొట్టిడబడి ఉండేది కానీ ఇంకా అక్కడ లోపలికి ఎంతవరకు ఉండేదో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇంకా అప్పుడు తీసేసినారు, తీసి మామూలు సప్పేసినారు.
ఇంట్లోకి ఉన్నది అక్కడి నుంచి.
ఇంట్లోకే మరి ఇంట్లో నుంచి ఎక్కడికి పెట్టుకున్నాడో మనకు తెలియదు. గయ్యి ఉన్నది మొన్నటి దాకా ఉన్నది.
చూడండి. ఆ!
ఇంకా మా వాళ్ళు తీసి తీసి మట్టంగా సప్పేసినారు.
బూట్పేసినారమ్మా? ఆ!
అది పెద్ద గొప్ప విషయం కదా.
సో, సొరంగ మార్గం అంటారు.
సొరంగం లోపలికి ఎంత మటుకు ఎంత దూరం పెట్టుకున్నాడో మనకైతే తెలియదు.
హ్మ్. బచ్చా.
పైన చూస్తే ఊకే డోరు అంత మామూలుగా లోపల గయ్యి ఉన్నట్టు కనపడదు.
మామూలుగానే ఉంటుంది. కనుక్కుండేదానికి ఆస్కారం లేదు.
అట్లా తాస్కారం లేకుండా పెట్టుకున్నాడు ఆయన.
ఎందుకంటే బయట నుంచి వస్తే బ్రిటిష్ వాళ్ళు చూస్తారనేది అట్లే రావడం, అట్లే పోవడం.
అట్లా అట్లా ఉన్నది.
హ్మ్.
ఇక్కడ బుర్జు ఉన్నదట.
ఏడమ్మా?
ఈయన్నే బుర్జు పడగొట్టినారు మా వాళ్ళు వసతుల కోసం.
హుహు.
ఈ బుర్జు ఈయనే ఈయన్నే బుర్జు అద్దాల మాల లెక్కలు ఉన్నదంటే పెళ్లి కూతురు దిగుతున్నారు.
పడగొట్టారు. హ్మ్.
ఆ కొట్టాలు అవన్నీ మావే అనుకుంటారు.
హ్మ్.
అంతా పడగొట్టి మా వాళ్ళు వసతులు చేసుకున్నారు.
నువ్వు చెప్పేది చూస్తా అంటే ఊర్లో సగం అంతా, అంతా కూడా ఆయనదే ఉన్నట్టుంది అప్పుడు.
ఆయనదే సగం చెప్తున్నాను.
ఆహ్, ఎప్పుడైతే ఇంక బ్రిటిష్ వాళ్ళకి చిక్కేసి కొంచెం జైల్లో పెట్టొచ్చినారో ఎవరికి వాళ్ళు ఆక్రమించుకున్నట్టు.
ఇంకా ఉండే వాళ్ళకు అంత శక్తి లేక ఇంకా భయపడినట్టు అట్లా ఎవరంత వాళ్ళు బాగా
హ్మ్. ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకున్నారు అప్పట్లో. హ్మ్.
చాలా ఏళ్ళు మళ్ళీ వాళ్ళ పిల్లలు కొద్దిగా ఎక్కింది ఏ రకంగా జరిగిపోయిందో ఇంకా అట్లా అన్నమాట.
హ్మ్. అది ఫ్రెండ్స్ మొత్తానికి <chuckles> చె- చెప్పకుండానే పెద్దవాడు అంతా చెప్పేసింది.
అదే చెప్పు చెప్పనని అంత
మనకి తెలు ఆ, అంతా చెప్పేసింది. ఆ, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చినామని తెలుసు వాళ్ళకి కూడా.
అది నాన్న అంతే అంతవరకే.
ఆ, కడప అంటే మనకు దాదాపు నూట నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది.
కానీ కడపే అమ్మా, బెంగళూరు, హైదరాబాద్ ఓ రా మస్తులుగా ఎంత దూరం.
ఆ, వస్తానే ఉంటారు కదమ్మా. ఉమ్.
యాక్చువల్గా మేము అక్కయ్య సంతానమే, కానీ మాది ఫస్ట్ బ్లీడ్ వచ్చేసి నరసింహారెడ్డి నుంచి వచ్చిందే ఇక్కడ.
ఉమ్. అవును.
నరసింహారెడ్డి కొడుకు దొరసుబ్బయ్య, అంటే దొరసుబ్బారెడ్డి, దొరవారి సుబ్బారెడ్డి.
ఉమ్. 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 అవును, దొరవారి సుబ్బారెడ్డి.
యాక్చువల్గా నరసింహారెడ్డి ఇంటి పేరు దొర కాదు, మళ్ళీ ఆయనకు దొర, ఆయన ఇంటి పేరు మజ్జారి వారు
మజ్జారి నరసింహారెడ్డి అనేవాళ్ళు.
అనేవాళ్ళు.
ఉమ్.
ఆయన చనిపోయిన తర్వాత ఆయన యొక్క దొరతనం, ఆయన రాజత్వానికి మెచ్చి, ఆయన వీరత్వానికి మెచ్చి ఈయనను దొరవారు అని ఒక నామకరణం చేసిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత మా ఇంట్లోకి దొరవారు అనే ట్యాగ్ లైన్ వచ్చింది, ఇంటి పేరు వచ్చేసింది ఇక్కడ
బిరుదుగా అనేవాళ్ళు. అంటే uyyalawada narasimhareddy ఇంటి పేరు మజ్జారి.
మజ్జారి.
ఆ.
యాక్చువల్గా ఇది నగరి, ఇది ఏరియా కూడా నగరి ఏరియా అంటారు దీన్ని, నగరి ఏరియా ఇది.
నగరి. ఆహా.
ఆయన చనిపోయిన తర్వాత దొరవారు అనేది మాకు యాడ్ అయింది.
ఆహా.
ఆయన చనిపోకముందు నా మజ్జారి వారు
ఆ. ఆయనకి ఇచ్చిన బిరుదు అది. హుహు.
ఆయన చనిపోయిన తర్వాత ఆ వీరత్వానికి ఆ ఈ వంశానికి ఇచ్చిన బిరుదు దొరవారు, దొరతనం అనేది ఒకటి వచ్చేసింది ఇక్కడ.
దొరవారు. ఆహాహా!
అట్లా ఇంకా మీరు అన్నారే ఒక లై కరెక్ట్ పాయింట్, ఇక్కడ ఏదో ఆడపిల్ల సంసా సంతానము అంటారు.
ఆ! ఆ! అదే. అదే.
ఫస్ట్ బ్లీడు నరసింహారెడ్డి, నరసింహారెడ్డి కొడుకు దొరసుబ్బారెడ్డి, వాడుక భాషలో దొరసుబ్బయ్య, దొరసుబ్బయ్య కూతురు అక్కయ్య.
హ్మ్. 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 హుహుహు. మళ్ళీ. హ్మ్.
ఎస్ రైట్, అక్కయ్య సంతానం ఇదంతా.
హ్మ్. ఆహా! ఓకే. అంటే మనమరాలి సంతానం.
ఎటువైనా దొరసుబ్బయ్య అనేవాడు ఇక్కడి వాడే, సంతానం లేకపోవడం వల్ల ఆమె ఇక్కడే నిలిచిపోయింది.
ఆ!
ఇంకా ఈ ఇంటి పేరుతోనే ఆమె కంటిన్యూ అయింది, దొరవారి అక్కయ్యగా కంటిన్యూ అయింది అనమాట.
నిలిచిపోయిందంటారు. కంటిన్యూ అయింది. ఓకే.
ఇది విషయం.
ఎక్కడికెళ్ళి వీడియో తీసుకొని మాట్లాడు.
మీరు ఏదైనా కరెక్ట్ పాయింట్స్ క్లియర్ చేసుకొని దాన్ని కరెక్ట్గా ఎక్స్పోజ్ చేసుకోండి.
హ్మ్.
ఇక్కడ ఇంకోటి మెయిన్ పాయింట్ మీరు ఎక్స్పోజ్ చేయాల్సింది ఏదైనా ఉందంటే, నరసింహారెడ్డిని ఉరి తీశారమ్మా, కోయిలకుంట దగ్గర ఉరి తీశారు.
ఎక్కడ అయ్యా అది?
కోయిలకుంట తహసీల్దార్ ఆఫీసు
కోయిలకుంట్ల దగ్గర. త కోయిలకుంట్ల దగ్గర తహసీల్దార్ ఆఫీసు అక్కడే.
అక్కడే.
హ్మ్.
తహసీల్దార్ ఆఫీసర్ అంటే ఎవరైనా చెప్తారుగా, చే మనకు కోర్టు ఉంది, వాగుంది, కుందు వాగుంది, జురేట్ వాగు అనేవాళ్ళు, కుందు వాగు, అక్కడే ఉరి తీశారు ఆయనను.
హ్మ్. జూరైట్ వాగు అక్కడే. కోయిలకుంట్ల దగ్గర తహసీల్దార్ ఆఫీస్ దగ్గరే. హ్మ్.
ఈ పార్ట్ అంతా బూట్ చేశారు, ఓన్లీ ఈ హెడ్ను మాత్రం తీసుకెళ్ళి.
ఇప్పటికి చూడొచ్చా అది? ఉందా అక్కడ ఏమన్నా?
ఏందో ఈ పార్ట్ ఎక్కడి నుంచి వస్తాయి, వన్ నైంటీ ఎయిట్ ఇయర్స్ కదా,
అహా! అలా కాదు. ఏమన్నా అక్కడ ఏమన్నా ఇప్పటికి ఏమన్నా కొద్దిగా ఉండేటివి ఏమన్నా ఉన్నాయా అక్కడ గుర్తుపట్టేదానికి?
దానికి ఆస్కారమే లేదులే.
ఆస్కారం లేదు. చాలా సంవత్సరం ఎన్ని సంవత్సరాలు అవుతుంటది దాదాపు?
ఇప్పుడు One ninety eight years,
One ninety eight years.
నూట తొంభై ఎనిమిది సంవత్సరాలు. ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ఆయనను ఉరితీసింది ఎయిటీన్ ఫార్టీ సెవెన్లో,
Eighteen forty seven, eighteen forty seven, one seven one one seventy seven years.
nineteen forty సెవెన్కి hundred, అదే వన్ సెవెంటీ ఎయిట్. ఇప్పుడు మనం డెబ్బై ఎనిమిది మన జరుపుకున్నాం కదా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లాస్ట్ మంత్, మరి నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాలు.
అదే అదే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు.
అది ఎయిటీన్ ఫార్టీ సెవెన్లో ఆయన ఉరి తీసినారు.
ఎయిటీన్ ఫార్టీ సెవెన్ అదే.
ఆ తల తీసుకెళ్ళి ముప్పై సంవత్సరాలు ఆ కోట గుమ్మానికి కట్టినారు, అన్నీ కోయిలకుంట్ల కోటకు కట్టినారు.
కోట కోట గుమ్మాన్ని కట్టినారు.
ఆయన తలను మాత్రం మిగతా మొండేనంతా పూర్తి చేసినారు.
మొండాన్ని బుచ్చేసి తలని అక్కడే
తలను అక్కడే ముప్పై సంవత్సరాలు అట్లే పెట్టినారు.
ముప్పై ఐదు సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు సెవెంటీ సెవెన్ వరకు
ఎయిటీన్ సెవెంటీ సెవెన్ వరకు అక్కడే ఉండేది.
అక్కడే పెట్టినారు. ఆయనను ఎప్పుడైతే ఉరి తీసిన తర్వాత ఈ వంశాన్ని తీసుకొని పోయి జైల్లో పడేసినారు మొత్తం.
మళ్ళీ అంతటితో కాకుండా వంశాన్ని కూడా తీసుకెళ్ళి వేసింది
ఇంకా సర్వంగా ఈయనకు దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల వరకు సైన్యం ఉన్నారు అప్పట్లో.
అప్పట్లోనే.
అదే ఎక్కువ శాతం బోయ, తెలుగు, ఈ కులస్తులు ఉన్నారు. ఇంకా దాదాపు తొమ్మిది వందల మందిని అరెస్ట్ చేసినారు యాక్చువల్గా ఆయనతో పాటు. వాళ్ళలో ఒక నాలుగు వందల చిల్లర వరకు రిలీజ్ చేశారు. వాళ్ళల్లో మెయిన్ ముద్దాయిలుగా ఉన్న వాళ్ళను రెండు వందల డెబ్బై మందిని ద్వీపాంతరం వేశారు.
ద్వీప ద్వీపాంతరం అంటే అండమాన్లో.
ద్వీపాంతరం అంటే అండమాన్లు వేస్తారు, దాన్ని ద్వీపాంతరం అంటారు.
ఓ
ఇంకా వాళ్ళకు ఉండదు, రిలీఫ్ ఉండదు, ఇంకా అయిపోయి ఇంకా కఠిన శిక్షలతో అవుట్ కావాలి ఇంకా అంతే.
అంటే ఇంకా చనిపోయేంత వరకు అక్కడ
ద్వీపాంతరం అంటే ఇంకా అయిపోయింది, ఇంకా లైఫ్ లాంగ్ అది.
లైఫ్ లాంగ్
యావజ్జీవ శిక్ష అంటే పద్నాలుగు వస్తుంది కదా, ద్వీపాంతరం అంటే లైఫ్ లాంగ్, ఇంకేముండదు వాళ్ళకి.
లైఫ్ లాంగ్.
ఆ రకంగా వేశారు. ఈయనను ఆ రకంగా ఉరి తీసిన తర్వాత ఇక్కడ ఉన్న మాకున్న వేల ఎకరాల ఆస్తులు ఆయనకున్న సైన్యము ఆక్రమించేసుకున్నారు. ఇక్కడ ఫ్యామిలీస్ లేవు మాకు. ఇంకా
ఇప్పుడు లేవా
చని ఆయన ఉరి తీసినాక ఉన్న మా జనాలను జైల్లో పడేసిన తర్వాత ఇంకా మాకున్న ఆస్తిపాస్తులు అంటూ ఇంకా ఆక్రమించేసుకున్నారు ఈయనకున్న సైనికులు.
బ్రిటిష్ వాళ్ళు? ఓకే.
ఈయన చూపెట్టుకొని ఉన్నారు కదా, ఎవరికి తోసింది వాళ్ళు చేసేసుకోవడం, కొద్దిమంది రైతులు ఎవరికి తోసినట్టు వాళ్ళు ఇంకా చేసేసుకొని, నరసింహారెడ్డి అనేది ఒక వంశమే, అంటే ఆ బలమైన ఒక ఫైర్ అది.
అవునవును.
కానీ ఫ్యామిలీస్ మాత్రం జీరో, ఏదో జీవిస్తున్నాం అంతే. ఆ పేరు ఒక ట్యాగ్ లైన్ పెట్టుకొని జీవిస్తున్నాం అంతే, మేము ఏం లేదు ఇక్కడ. దానికోసమనే రీసెంట్గా పెన్షన్ అప్లై చేసినాం. యాక్చువల్గా మాది eighteen seventy nine sixty nine వరకు వచ్చింది, నైన్టీన్ సిక్స్టీ నైన్ వరకు మాకు
బాబు దగ్గర
పెన్షన్. ఆ తర్వాత అది మా పెద్దలు పట్టించుకోకుండా ఎట్లో బ్యాన్ అయిపోయింది అది. అందుకే రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ చేసినాము. ఈయన మా నాన్నగారు అన్నమాట, తంగిరాల సుబ్బయ్య గారు ఒక పుస్తకం రాసినారు దాదాపు నలభై సంవత్సరాల కిందట.
తంగిరాల సుబ్బయ్య గారు అని చెప్పేసి బుక్ ఉంది, రేనాటి వీరులు, రేనాటి వీరులు, రేనాటి సూర్యచంద్రులు.
యా రైట్, రేనాటి సూర్యచంద్రులు,
చూడండి ఇక్కడ బుక్ రాశారంట. ఈ దొరవారి బాలిరెడ్డి, నరసింహారెడ్డి వంశీకులు, శ్రీ బుడ్డ దస్తగిరి రెడ్డి.
ఆయన వంశీకులు
మీరే కదా ఇక్కడ?
కాదు కాదు, ఆయన వచ్చేసి వెంగళరెడ్డి వంశీకులు, బుడ్డా వెంగళరెడ్డిని మా ఊరు దానకన్నుడు ఆయన.
నా పేరు కూడా దస్తగిరి.
మీ పేరేం పేరుమా?
దస్తగిరి.
దస్తగిరి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అప్పట్లో ఈ గుండు వచ్చేసేసి నరసింహారెడ్డి గారి దగ్గర పహిల్వాన్లు ఉంటారు కదా, అంటే వాళ్ళ సైనికులు. సో వాళ్ళు రోజు వచ్చేసి మనకి ఎక్సర్సైజ్ అనమాట. ఇప్పుడు చెప్పాలంటే ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ లాగా ఉపయోగించేవాళ్ళు అనమాట. దీన్ని అయితే మనం కదులుస్తాం కదులుస్తాం లేదని కూడా డౌట్ అసలు అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో, కదులుస్తలేం మనం అయితే అసలు చెప్పాలంటే. సో ఇంత పెద్ద గుండు ఎత్తుతున్నారంటే అప్పట్లో వాళ్ళ తిండి ఎట్లుండేది, శక్తి సామర్థ్యాలు ఎట్లుండేదని ఒక్కసారి మనం ఊహించుకుంటే ఊహకు కూడా అందం అనమాట చెప్పాలంటే. సో అప్పట్లో అలా తిండి ఎలా ఉండేది, మనుషులు కూడా అంత బలంగా ఉండేవాళ్ళు చెప్పాలంటే. ఈ నరసింహారెడ్డి అనే ఆయనే వంద మంది చుట్టూ ఉన్నా కూడా ఎట్లయినా తప్పించుకొని పోతానంట అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు. సో లేకపోతే బ్రిటిష్ వాళ్ళను ఎదిరించి పోరాడాలంటే అంత గొప్ప తెలివితేటలు, అంత ధైర్య సాహసాలు ఉంటేనే ఏమైనా కూడా మనకి చేకూరుతాయి అన్నమాట. ఓకేనా?
అదే చెప్తాను నేను కూడా. ఏంటంటే గాంధీ వంశీకులు కోట్లకు పడగలెత్తినారు ఈరోజు.
అదే అదే పెట్టాడు.
మేమంతా కోరుకోవట్లే, కనీసం ఒక ఐడెంటిఫికేషన్ ఒక ఐడెంటిఫికేషన్ ఉండాలి కదా.
అదే అదే చెప్పాను
దాన ధర్మాలు చేసిపోయాడు ఆయన కూడా. నరసింహారెడ్డి అన్ని అగ్రిమెంట్ ఖరారు రాసి
చెప్పారు పెద్దవాడ. ఇప్పుడు మీరు చెప్పారు, ఇంకా ఇన్ఫర్మేషన్ ఆవిడ ఇంకా చెప్పింది. అదే కొన్ని వందల ఎకరాలు ఉండే, ఇప్పుడు మనిషికి ఐదు పది కూడా లేదని కూడా చెప్పింది పెద్దవాడు.
ఐదు పది కాదు, ఎకరా లేదు, ఎకరా లేదు. వాళ్ళు ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారని వాడిని ఉండేటని వాడిని దానం చేసిపోయాడు ఆ దేవుడు, నరసింహారెడ్డి దేవుడు వాడిని చేసిపోయాడు. కానీ వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
భారత ప్రభుత్వం బ్రిటిష్ వాళ్ళ మీద తొడగొట్టిన మొగాడిన అసలు అంతకు ముందు ఎవరు లేరు ఇంకా.
అవునవునంట. మొదటి స్వాతంత్ర తిరుగుబాటు యోధుడు ఈయనే అంటారు.
ఆ, భారత ప్ర బ్రిటిష్ ప్రభుత్వం మీద ఒక్కసారి చెలరేగిన మొగాడు, ఆ, సామాన్యం కాదు అసలు.
హ్మ్. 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 అవునండి.
అందరూ యుద్ధం చేశారు, ఈయన కత్తి తీసుకుంటే తలే నరికినాడు.
హ్మ్.
ఈయన చేసింది ఏడెనిమిది నెలల కాలమైన మూడు వేల మంది బ్రిటిష్ సైనికులను చంపాడు.
చనిపోయాడు. చాలా తక్కువ కాలం, సంవత్సరానికి ఇంకా లోపే.
మూడు వేల మంది. ఆ, అంతే లోపే, అంతే ఏడెనిమిది నెలల టైమే.
హ్మ్.
అక్టోబర్లో పట్టుబడ్డాడు, ఫిబ్రవరి ట్వంటీ టూ ఉరి తీశారు ఆయన, అంతే.
హుహు. హ్మ్. తిరుగుబాటు.
అందులో ఉరి తీయడం ఒక ఎత్తు, ముప్పై సంవత్సరాల తలను ఇలా కోట గోడ కట్టడం ఒక ఎత్తు.
హ్మ్. ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు సెవెంటీ సెవెన్ వరకు ఆ తలను అట్లే కోట గోడకు ఎట్లుంటుంది అసలు అది, ఎంత టెర్రర్ ఒక మనిషిని.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ?
అ- అట్లే ఎందుకు ఎలగట్టినారంటారు?
అదే ఇంక మిగతా జనంలో భయం రావాలి.
అంటే అట్లా కాదు గారు, ఆ గుర్తింపు రానికని,
ఇంకా మా మీద పోరాటం చేయాలంటే ఇంకా పడాల మనకి.
భయం రావాలి. ఆ!
ఆ గుర్తింపు రానికని
ఆ, ఆ?
బ్రిటిష్ వాళ్ళు.
అంత అందులో వాళ్ళు స్టార్టింగ్లో మొత్తం గ్రౌండ్ ఏర్పరచుకునే సిచ్యువేషన్ అది వాళ్ళది.
హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు మొత్తం ఆక్రమించుకొని బలంగా ఉన్నారు అప్పుడు.
హ్మ్.
ఎక్కడ అటువంటి టైంలో ఒక వీరుడు పుడితే వాళ్ళకు ఇంకా వాళ్ళకు ఈగో హట్ కదా, హట్ అయింది.
అంతే.
ఇంకా ఇంకొకడు లేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఈయన చనిపోయిన పది సంవత్సరాలకు ఝాన్సీ లక్ష్మీబాయి మళ్ళీ తిరుగుబాటు చేసింది.
ఝాన్సీ లక్ష్మీబాయి.
మళ్ళీ సెకండ్
హ్మ్. అంటే ఇప్పుడు పద్దెనిమిది వందల నలభై ఏడు అంటే గాంధీ మహాత్ముని కంటే త- ముందే చెప్పాను.
గాంధీ మహాత్ముడు ఎప్పుడు పంతొమ్మిది వందల యాభైలోనో ముప్పైలోనో ఎప్పుడో జస్ట్ రా స్వాతంత్రానికి ఐదు సంవత్సరాల ముందు నుంచి వాళ్ళు పోరాటం.
నలభై. అవును. అవునండి.
ఈయన ఎక్కడి వాడు, ఏం కథ అసలు, వంద సంవత్సరాల కిందటి వాడు ఈయన.
హ్మ్. కిందటి వాడు.
ఆ,
హ్మ్.
ఆయన పది పదిహేను సంవత్సరాల ముందే స్వతంత్రం.
ముందే ఎయిట్ ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే ఒక పది సంవత్సరాల ముందు మొదలు పెట్టాడు ఆయన, అంతే.
హ్మ్. గాంధీ గారు. హ్మ్. అది ఫ్రెండ్స్ సరే మీకు
ఇది ఎటువంటి నాగరికత లేదు. ఈయన పోరాటం చేసినప్పుడు నాగరికత అంటే ఏందో లేదు మన జనాల్లో.
అప్పట్లో పద్దెనిమిది వందల నలభై అంటే నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాదాపు.
మరి అసలు నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్ర అన్నప్పుడు ఏం చరిత్ర, మరి దానికి ఆనవాలే లేని చరిత్ర ఇది.
హ్మ్.
మరి
నేను చూస్తుంటే నేనే అనుకున్నా, అంటే ఆహ్, బాగుంటది అనుకున్నాను. మరి ఇలా అంటే నాకు కూడా కొంచెం బాధ వేసింది ఫస్ట్.
అదే చెప్తున్నా ఒక్కటే, బ్రిటిష్ వాళ్ళు మొత్తం అది బైండ్ అవుట్ చేసుకున్నారు మా లైఫ్ను.
హ్మ్.
చేసుకోవడంతో ఎక్కడికక్కడ మా జీవితాలు స్పాయిల్ అయిపోయినాయి, అంతే, ఇంకేం లేదు. ఉన్న ఆస్తులు, వేల ఎకరాల ఆస్తులు
హ్మ్.
వాళ్ళ వజ్ర వజ్రాలు వైడూర్యాలు అన్నీ దొంగలుకుపోయినారు వాళ్ళు.
స్పాయిల్ అయిపోయినాయి. ఆయన ఉన్న ఆయనకున్న సంపదనంతా దోచుకుపోయారు.
వీళ్ళకేముంటాయి?
అసలు ఆయన ఒరిజినల్ ఖడ్గాలు కానీ, ఆయన వాడిన కత్తులు కానీ మొత్తం హ్యాండ్ అవుట్ చేసుకున్నారు.
హ్మ్. చేసుకున్నారు.
ఉమ్.
హ్మ్.
ఆయన ఫ్యామిలీ మొత్తాన్ని జైలు పడేయడము, ఇంకా మళ్ళీ తిరిగి వాళ్ళలో ఫైర్ కాకుండా ఉన్న ముసలోళ్ళు తిండికి లేక చనిపోయినారు, ఆకలి దప్పులతో చనిపోయారు మా ముసలోళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టించుకోకూడదు బ్రిటిష్ వాళ్ళ ఆంక్షలు, ఎప్పుడు కాపలా ఇక్కడ వాళ్ళకి ఏదన్నా సాయం చేస్తారేమని ఆ, ఆకలితో చచ్చిపోయారు మా ముసలోళ్ళు, ఉన్న ముసలోళ్ళు.
హ్మ్. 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 చాలా బాధాకర విషయం అది.
ఆ, మరి ఏదైనా ఏదైనా ఒక బలవంతంతో పోరాడిన తర్వాత అట్లే ఉంటాయి పరిస్థితులు.
అవును.
ఆ, అంత ఈజీగా ఉండదు.
ఉంటది, నిజమే కదా!
ఆ, మరి మరి వాళ్ళలో ఇగో హట్ అయింది.
హ్మ్. అపోజిషన్ వాళ్ళు ఏదో ఒకటి స్టార్ట్ అయింది.
ఆ?
హ్మ్.
ఇంకా ఈ నా కొడుకులో మళ్ళీ ఎవడో ఒకడు వీని బ్లేడ్ ఎవడన్నా లేస్తాడేమో, ఆ?
లేస్తారేమో. హ్మ్.
అనేది వాళ్ళలో జాగ్రత్త పడినారు వాళ్ళు.
అన్నారు. అది.
అది
అది ఫ్రెండ్స్, ఏదైనా ప్రభుత్వం వాళ్ళు గుర్తించేసి, ఎందుకంటే ఇప్పుడు మనకి అయ్యా చెప్పింది నిజమే. ఎందుకంటే ఇప్పుడు గాంధీ మహాత్ముడు వెంట వాళ్ళ వెంట తిరిగినట్టు తరతరాల నుంచి ఇప్పుడు కూడా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం చాలా మంది. సో కానీ వీళ్ళకంటూ ఒక గుర్తింపు ఏది? సో ఒకప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నారో చూస్తే చాలా అభిమాన పరిస్థితిగా ఉంది చెప్పాలంటే. ఇందాక మనం అక్కడ ఇల్లు కూడా చూపించాం కదా, సో ఉన్నంతలో లేరనమాట. వాళ్ళు ఉండాల్సిన రీతిలో అయితే ఇప్పుడు ప్రజెంట్ లేరు. ఓకేనా? సో ప్రభుత్వం దృష్టికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసి, సో ఓకేనా, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలా మీరు చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా? సో మన తరపు నుంచి వీడియోలకి స్పాన్సర్ అనుకోండి, ఏదైనా అనుకోండి మీరు. సో మరీ మరీ చెప్తున్నాను అనుకోండి. ఓకేనా? సో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేసి వీళ్ళకి ఏమన్నా ఒక సదుపాయం కల్పించేసి పెన్షన్ లాంటిది కానీ ఏదైనా వాళ్ళకి ఒక గుర్తింపు తెస్తారని నేను కోరుకుంటున్నాను. సో ఓకేనా? సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటే then cameraman సురేంద్రతో మీ Damaka Dastagiri. బాయ్.